సోమావతి అమావాస్య ఈ రోజున శివారాధనకి ఒక విశిష్టమైన రోజు అన్నమాట. మరి ఆ రోజు వెనుక ఉన్న కథ ఏంటో కూడా ఇప్పుడు వినేద్దాం. దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే కదా. తన అల్లుడైన శివుని అవమర్యాద చేసేందుకు దక్షుడు యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను కూడా అవమర్యాద చేస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి తనను తాను దహించుకు వేసుకుంటుంది. సతీదేవి మరణం వార్త విన్న శివుడు కోపంతో తన జటాజూటంతో వీరభద్రుని సృష్టిస్తాడు. ప్రమద గణాలతో పాటు వీరభద్రుడు ఆ దక్షుని మీదకు దాడి చేస్తాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ కూడా గాయపరుస్తూ ఉంటారు వీళ్ళు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్ శివుని తోడల్లుడు అయినా శివుని అవమానించేందుకు కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు చంద్రుడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తట్టుకోలేకపోయాడు. తనకి ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమేశ్వరుని వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన బోళాశంకరుని మనసు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుని ఆరోగ్యవంతుడిని చేస్తానని అభయమిస్తాడు శివుడు చంద్రుడికి. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతోంది. సోముడు అంటే చంద్రుడు అన్నమాట. ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుని కూడా సోమేశ్వరుడు అని కూడా పిలుస్తారు. సోమవతి అమావాస్య రోజున శివుని అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్తున్నారు. ఇందుకోసం తలారా స్నానం చేసి శివుని పంచామృతాలతో జలంతో అభిషేకించమని సూచిస్తున్నారు. ఇలా అభిషేకించిన శివుని బిల్వపత్రాలతో పూజించి శివ స్తోత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచారామాలలో కానీ రాహు కాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుందట. ఏది కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా ఈ రోజుని గడపమని చెప్తున్నారు పెద్దలు. ఓం నమః శివాయ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.